మహాపురశ్చరణ కార్యక్రమము నిర్విఘ్నముగా కొనసాగుతూ ఉండేది. గురుదేవుని ఆదేశానుసారం ఏ రోజున సాధన మొదలుపెట్టినానో ఆ రోజుననే ఆవునేతి అఖండ దీపాన్ని స్థాపించాను. దీని బాధ్యత నా భార్య తీసుకున్నది. ఆమెను నేను కూడా మాతాజీ అని సంబోధిస్తాను. పసివాడిని చూసుకునేంత జాగ్రత్తగా అఖండ దీపాన్ని చూసుకోవాల్సి వచ్చింది. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా అది ఆరిపోయే ప్రమాదం ఉంది. ఏ రకమైన వ్యవధానం కలగకుండా ఇన్నాళ్ళు అఖండంగా వెలుగుతూనే ఉంది. దాని కాంతిలో కూర్చుని సాధన ఆరంభించినచో మనస్సులో వాటంతట అవే దివ్యభావాలు ప్రస్ఫుటించడం జరిగేది. ఏ సమస్య అయినా సామాన్య బుద్ధితో పరిష్కరించినప్పుడు ఈ అఖండ జ్యోతి ప్రకాశ కిరణాలతో అతి సులభంగా వాటిని పరిష్కరించడం జరిగేది. పురశ్చరణ కాలంలో నేను పాటించే విధి విధానం రోజు అరవై ఆరు మాలల జపం, గాయత్రీమాత చిత్రం వద్ద ధూప దీప నైవేద్య అక్షత జలములతో పూజనము, జపముతో పాటు ఉదయిస్తున్న సవిత్ర దేవతా ధ్యానము, జపానంతరము సూర్య అర్ఘ్య ప్రదానము. గాయత్రి మంత్రంలో ఏ విధమైన బీజమంత్రము కలిపే తాంత్రిక విధానం అవలంబించలేదు. గాయత్రీమాత పటం మీద అనంతమైన శ్రద్ధ ఉండేది. ఆమె సాక్షాత్తు నా ముందు కూర్చున్నట్లే ఉండేది. అప్పుడప్పుడు కంటి నుండి ప్రేమాశ్రువులు వర్షించేవి. మనసు నిలబడకపోవుట అనేది ఎప్పుడూ జరగలేదు. అనుకున్న కాలం పూర్తి అయినదని గడియారపు అలారం వల్లే తెలిసేది. లేకపోతే ఆసనం నుండి లేవాలని అనిపించేది కాదు. ఉపాసనా కార్యక్రమంనకు ఒక రోజు కూడా విఘ్నం రాలేదు. ఇదే స్వాధ్యాయమునకు కూడా వర్తింపజేశాను. దీని కొరకు వేరుగా కాలం కేటాయించవలసి అవసరం రాలేదు. కాంగ్రెస్ కార్యక్రమాల్లో చాలా దూరం నడిచి వెళ్ళవలసి వచ్చేది. సాధారణంగా గంటకి నలభై పేజీలు చదివేవాణ్ణి. మామూలుగా ప్రతిరోజు రెండు గంటలు చదువుటకు వీలయ్యేది. ఒక్కొక్కసారి ఇంకా ఎక్కువ వీలయ్యేది. ఈ విధంగా రెండు గంటల్లో ఎనభై పేజీలు, సంవత్సరంలో ఇరవై తొమ్మిది వేల పేజీలు. ఈ విధంగా అరవై సంవత్సరాలలో నేను అభిరుచికి అనుగుణంగా ఉండే లక్ష డెబ్భై ఐదు వేల పేజీలు చదివాను. విహంగ దృష్టిలో రోజుకు పదమూడు వేల పేజీలు చదువుట చాలా సులభంగా ఉండేది. ఈ విధంగా అరవై సంవత్సరాలలో నాకు అవసరం అనిపించే అనేక పుస్తకాలను అనేక విషయాల మీద చదివాను. మహాపురశ్చరణ పూర్ణాహుతి తర్వాత చదువుటకు కాలం బాగా దొరికేది. అప్పుడు మన దేశంలోని అనేక గ్రంథాలయాలకు వెళ్ళి లభ్యమైన అనేక అమూల్యమైన గ్రంథాల్ని, ఆముద్రిత పత్రుల్ని చదివాను. కాలక్షేపం కొరకు ఒక పేజీ కూడా చదవలేదు. ఏది చదివినా ఆ విషయంలో ప్రావీణ్యత పొందాలనే తపనతోనే చదివేవాణ్ణి.
అందువలన చదివిన ప్రతి విషయం గుర్తుండేది. ఒక వ్యాసం రాయాలన్నా, చర్చల్లో పాల్గొన్నా చదివిన విషయం తేలికగా గుర్తుకు వచ్చేది. అనేకులు నన్ను మూర్తీభవించిన విజ్ఞాన సర్వస్వము అని అనేవారు. అఖండ జ్యోతిలో నేను రాసిన వ్యాసములను చూసి అనేకులు ఆ వ్యాసం రాయుటకు ఎన్ని పుస్తకాల నుండి సమాచారం సేకరించవలసి వచ్చేదో అని ఆశ్చర్యపోయేవారు. ఇదే యుగ నిర్మాణ యోజన యుగశక్తి పత్రికలకు కూడా వర్తిస్తుంది. కానీ ఇందులో ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. నేను ఏం చదివినా పనికి వచ్చేది మాత్రమే మనస్ఫూర్తిగా చదివేవాడిని. అందువల్ల సమయం, సందర్భం వచ్చినప్పుడు వాటంతట అవే గుర్తుకు వచ్చేవి. పూర్తి తన్మయత్వంతో చదివినచో ప్రతి ఒక్కరూ దానిని సాధించగలరు. నా జన్మభూమి అయిన పల్లెటూరిలో ప్రాథమిక పాఠశాల మాత్రమే ఉండేది. అందువలన స్కూల్ విద్య ప్రమాణాలలో పోల్చి చూస్తే అంతే చదివాను. సంస్కృతం మా వంశంలోనే కలిసిమెలిసిపోయినది. నాన్నగారు సంస్కృతంలో అసాధారణ విద్వత్తు కలవారు. మా అన్నదమ్ములు కూడా తరతరాల నుండి పురాణ కథా కాలక్షేపము, పౌరహిత్యము చేయుట వలన వాటి వివరాలు కూడా తెలిసినవి. అందువలన నాకు స్వయంగా డిగ్రీలు లేకపోయినా సంస్కృతంలోనూ హిందీలోనూ ఎంఏ పరీక్షలకు వెళ్ళే వాళ్లకు పాఠాలు చెప్పేవాడిని. ఇతర భాషలు నేర్చుకునే విధానం ఇంకా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. జైలులో ఉన్నప్పుడే మెత్తని రాళ్లతో ఇంగ్లీష్ రాయట మొదలుపెట్టాను. లీడరు అనే ఆంగ్ల వార్తాపత్రిక జైలులో దొరికితే దానిని మెల్లగా ఇతర ఖైదీల సాయంతో చదువుట నేర్చుకున్నాను. ఈ విధంగా ఒక సంవత్సరంలోనే జైలు నుండి విడుదల అయ్యేసరికి ఆంగ్ల జ్ఞానం వచ్చినది. మిత్రులతో చర్చించుకొనుట వల్ల జైలుకు వెళ్ళినప్పుడల్లా నా ఆంగ్ల పద పరిజ్ఞానం చాలా ఎక్కువైనది. అప్పుడే వ్యాకరణం కూడా నేర్చుకున్నాను. దీనికి బదులు వాళ్ళకు సంస్కృతం, హిందీ నేర్పాను. అదేవిధంగా నడుస్తూ అన్ని భాషలు నేర్చాను. గాయత్రిని బుద్ధిప్రదాయని అంటారు. ఇతరులకు ఆ లాభం వచ్చిందో లేదో నాకు తెలియదు, కానీ నేను మాత్రం ఈ లాభాన్ని ప్రత్యక్షంగా చూశాను. అఖండ జ్యోతిలో వాడబడిన సంస్కృతం కలిసిన హిందీ భాష అనేక హిందీ ఆచార్యులకు మార్గం చూపినది. ఇదంతా ఆ మహాప్రజ్ఞ యొక్క ఆశీర్వాదమే. గురుదేవులు చెప్పిన మూడవ పని కాంగ్రెస్లో పనిచేయుట. దీని వలన అనేక మంది ప్రతిభా సంపన్నులతో సంబంధాలు ఏర్పడినవి. ఎల్లప్పుడూ నేను క్రమశిక్షణతో కూడిన వినమ్ర స్వయం సేవకుడిగానే ఉంటూ ఉండేవాడిని. అందువలన పెద్ద పెద్ద నాయకులు వచ్చినప్పుడు వారి సేవకు నన్నే వినియోగించేవారు. నా వయస్సు కూడా చాలా తక్కువే అగుట వలన అనేక లాభములు కలిగినవి.
సబర్మతి ఆశ్రమం వద్ద గాంధీ గారితోనూ, పవనార్ ఆశ్రమంలో వినోబాభావేతోనూ ఉండే భాగ్యం కలిగినది. అనేకులు వారి దగ్గరకు వెళ్ళి దర్శనం చేసుకుని వస్తున్నారు. నేను వాళ్ళ సంబంధం వలన అనేక విషయాలు తెలుసుకోగలిగాను. ఆ స్మృతులన్నీ ఇక్కడ రాయుట అప్రస్తుతములు. కానీ కొన్ని సంఘటనలు నా భవిష్యత్తు కార్యక్రమాలకు చాలా సహాయం చేశాయి. అది పంతొమ్మిది వందల ముప్పై మూడో సంవత్సరంలో కలకత్తాలో భారత జాతీయ కాంగ్రెస్ సమావేశాలు జరుగుతున్న రోజులు. ఆ రోజుల్లో కాంగ్రెస్ సంస్థ నిషేధించబడింది. సమావేశాలకు వెళ్ళిన వారంతా పట్టుబడ్డారు. కానీ కొన్ని చోట్ల కాల్పులు జరిగినవి. బరద్వాన్ స్టేషన్లో అరెస్టు చేసి అసన్సోల్ జైలుకి పంపించారు. ఆ పట్టుబడిన వారిలో నేను, ఆగ్రా జిల్లాకు సంబంధించిన ముగ్గురు కార్యకర్తలు ఉన్నాం. మాతో పాటు అరెస్టైన వారిలో శ్రీ మదన్ మోహన్ మాల్యా వారు, స్వరూపారాణి నెహ్రూ, దేవదాస్ గాంధీ, రష్మీ అహ్మద్ కిద్వాయ్ మొదలగు విశిష్ట కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు. మాలవ్యాజీ, స్వరూపారాణి మమ్ములను స్వంత పిల్లల వలె చూసుకునేవారు. జైలులో ఉన్నన్నాళ్ళు మదన్ మోహన్ మాలవ్య గారు ప్రతిరోజు సాయంత్రం మమ్ములను ఉద్దేశించి ప్రసంగించేవారు. ఆ రోజు ప్రసంగంలో కాంగ్రెస్ అందరిది అనే భావన పటిష్టం చేయుట కొరకు ప్రతి పురుషుడు రోజుకి ఒక కాని ప్రతి స్త్రీ ఒక పిడికెడు బియ్యం ఇవ్వాలి అని తీర్మానించారు. ఈ విధంగా కాంగ్రెస్ ఆర్థిక బలం పుంజుకొనుటయే కాక ఈ సంస్థ మనదే అనిపించింది. ఈ ఆధారంగా ఋషులు పెద్ద పెద్ద గురుకులాలను నడిపేవారు. గురుదేవులు నా భవిష్యత్తు కార్యక్రమాల గురించి సూచనప్రాయంగా ఒక పెద్ద సంస్థను స్థాపించవలసి ఉంటుంది అని అన్నారు. అప్పటి నుండి దానికి కావలసిన ధనం ఎలా వస్తుందా అని మదన పడేవాడిని. ఈ జైలు యాత్రలో దానికి కావలసిన సూత్రం లభించినది. విడుదలైన తర్వాత నేను స్వయంగా సంస్థ స్థాపించవలసి వచ్చినప్పుడు ఈ సూత్రాన్నే పాటించాను. ప్రతి సాధకుడు నిత్యం పది పైసలు లేక పిడికెడు బియ్యం సంస్థకు అంశదానంగా ఇవ్వాలి అని నిర్ణయించాను. ఈ విధంగా ఇప్పటికీ కొన్ని చోట్ల కోట్ల రూపాయల వ్యయంతో ఆశ్రమంను, ఇతర ఖర్చులను భరించగలిగాను. స్వాతంత్రం వచ్చే వరకు కాంగ్రెస్ కార్యకర్తగా, స్వయం సేవకుడిగా ఈ సాధనను ప్రాణప్రదంగా చేశాను. స్వరాజ్యం వచ్చాక అన్ని రంగాలలో వాస్తవిక స్వరాజ్యం లక్ష్యమైనది. రాజనీతిలో ఉన్న వాళ్ళు రాజకీయ, ఆర్థిక స్థితులను పటిష్టం చేయాలి. కానీ సామాజిక, భౌతిక, ఆచరణాత్మక స్థాయిని సమున్నతం చేయగలిగే ఋషులు మాత్రమే. ఈ నూతన కార్యక్రమ బాధ్యత గురుదేవుల ఆదేశానుసారం తీసుకున్నప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు తీసుకున్న ఖద్దరు ధారణ నియమాన్ని మాత్రమే జీవితాంతం కొనసాగిస్తూ ఇతర క్రియాత్మక కాంగ్రెస్ కార్యకలాపాల నుండి స్వాతంత్రం లభించిన వెంటనే తప్పుకున్నాను. దీనికి బాపూజీ ఆదర్శమే కాక దైవీ ఆజ్ఞ కూడా కారణం. ఇరవై సంవత్సరాల స్వాతంత్ర సంగ్రామంలో పాలు పంచుకున్నందుకు పెన్షన్ కొరకు నాకు కాగితం పంపించినప్పుడు నేను వద్దు అన్నాను. కాంగ్రెస్ అనుయాయులు నన్ను శ్రీరామాయత్ యత్జీ అని పిలిచేవారు. ఆనాటి వృద్ధులకు పని అందరికన్నా ముందు, కీర్తికి అందరికన్నా వెనక ఉండేవాడిగా నేను సుపరిచితుడినే. ఈ మూడు పనులు గురుదేవుల ఆదేశానుసారము పూర్తి తన్మయత్వంతో తత్పరతతో చేశాను. మధ్యలో రెండుసార్లు ఆరు ఆరు నెలల హిమాలయాల్లో ఉండేటట్లుగా గురుదేవులు పిలిచినారు. స్వాతంత్రం కోసం కాంగ్రెస్ పని చాలా అవసరం, అందువలన నీవు ఆరు నెలలు ఉంటే చాలు అన్నారు. గురుదేవులు ఆరు నెలల్లో ఏమి చెప్పినారో, నాచే ఏమి చేయించినారో పాఠకులకు తెలియని అవసరం లేదు. అందరికీ తెలిసిన నా జీవితంలోనే లెక్కలేనన్ని సంఘటనలలో ఆ దైవశక్తి యొక్క అనంత కృపను అనేకసార్లు అనుభవించి కృతకృత్యుణ్ణయ్యాను.